ఇదానీం అష్టమః పాఠః ప్రారభ్యతే. గృహం ఇల్లు, శకటః బండి, నీడం
గృహం ఇల్లు, శకటః బండి, నీడం గూడు,
నివాసః అంటే ఉండే ప్రదేశం, మీనః కచ్చపః భేకః నౌకా అంటే పడవ, చూతం
ఉండుతావు, చేప, తాబేలు, కప్ప, నావ, తీయని
మామిడి,
మామిడి కాదు, ఆ, కుందం మొల్ల అంటే మల్లెపువ్వు, మల్లె మొల్ల ఒకటి, వటః
మొల్ల పువ్వు, మర్రి చెట్టు, పవిత్రమైనది.
పవిత్ర ఆ, ఇప్పుడు ఈ పాఠంలో సప్తమి విభక్తి వస్తాయమ్మా. సప్తమి విభక్తి రూపాలు. దేవదత్త గృహే నాస్తి,
దేవదత్తుని గృహం
ఇంట్లో లేడు, అంతే.
లేడు.
ఇక్కడ గృహే సప్తమి. సహా పాఠశాలాయాం అస్తి,
అందరూ పాఠశాలలో ఉన్నారు.
అన్నాడు. అహం రాఘవస్య గృహే వసామి, అహం నేను,
మనం రాఘవ నేను రాఘవ
ఇంట్లో ఉంటున్నాను, వసామి నివసిస్తున్నాను, నివసిస్తున్నాను. జనాః భూమౌ నివసంతి,
జనాలు భూమి
భూమి యందు నివసిస్తున్నారు.
జనులు భూమి యందు ఆ, భూమి మీద అని అర్థం మామూలుగా సప్తమి అందున్న సప్తమి.
భూమి మీద. ఆ.
పక్షిణః వృక్షేషు నివసంతి, చెట్ల మీద చెట్ల మీద ఉంటున్నాయి.
పక్షులు వృక్షమున వృక్షం మీద ఉంటాయి.
నీడం పక్షిణాం నివాసః,
నీడలో పక్షులు
ఆ, నీడమంటే గూడు,
గూడు, గూడులో
నీడం అంటే గూడు.
గూడు పక్షులకు నివాసము.
పక్షులు నివాసం,
ఆ, మీనాః కచ్చపాశ్చ జలే నివసంతి, మీనాః చేపలు,
మీ
చేపలు
చేపలు,
కచ్చపాః చ తాబేళ్లు కూడా, చ అంటే కూడా, కచ్చపాశ్చ తాబేళ్లు కూడా జలే
తాబేలు తాబేలు కూడా
జలం జలంలో
నివసంతి.
నీళ్ళల్లో నివసిస్తాయి.
నీళ్ళ
భేకాః జలే స్థలే చ నివసంతి, కప్పలు జలే నీటి యందు, స్థలే చ నేల మీద కూడా
కప్పలు కప్పలు
ఉభయచరం
నివసంతి.
నివసిస్తాయి.
శకటాః బహువిధాః, బండ్లు అనేక రకాలు.
బండ్లు అనేక రకాలు.
తే భూమౌ యాంతి, అవి, తే అంటే అవి,
కొన్ని భూమి మీద వెళ్తాయి. తే అంటే ఏంటంటే
అవి
తే అవి,
అవి.
అవి
అవి నేల మీద ప్రయాణిస్తాయి, పెడతాయి. విమానాన్ని ఆకాశే డయంతే, ఆకాశంలో ఎగురుతాయి.
విమానాన్ని ఆకాశే డయం. విమానాలు ఆకాశంలో వెళ్తాయి.
నౌకాః జలే యాంతి, పడవలు
పడవలు జలం మీద
నేల
నీటిలో
వెళ్తాయి.
నీటిలో వెడుతుంటాయి.
నీటిలో వెళ్తుంటాయి.
అస్మిన్ వృక్షే ఫలాని సంతి, ఈ చెట్టు మీద
ఈ చెట్టు మీద ఫలాలు
ఫలాలు
పండ్లున్నాయి.
పండ్లు ఉన్నాయి.
పండ్లు ఉన్నాయి.
ఫలేషు చూతం మధురం, పండ్లలో
ఫలేషు చూతం మధురం. ఫల ఫలాలు
పండ్లలో పండు
పండు, మామిడి పండు
తీయగా ఉంటాయి.
విద్యగా.
పుష్పేషు కుందం సుగంధి, పుష్పాలలో మల్లె పువ్వు పరిమళభరితమైంది. వృక్షేషు వటః మహాన్,
వృక్షాల్లో
మర్రి చెట్టు పెద్దది గొప్పది. నదీషు గంగా పవిత్ర,
నదులలో గంగా నది పవిత్రమైనది.
నదులందు గంగ పవిత్రమైనది. పర్వతేషు హిమవాన్ ఉన్నతః,
పర్వతాల్లో హిమాలయం ఉన్నతమైనది.
ఉన్నతమైనది. స్త్రీషు సావిత్రి శ్రేష్ఠ,
స్త్రీలలో
సావిత్రి గొప్పది.
గొప్పది. భూపతిషు భరతః శ్రేష్ఠ,
భూపతి రాజుల్లో
అంటే రాజులలో భరతుడు గొప్పవాడు.
రాజుల యందు భరతుడు.
ఆయన బట్టే మన భారతదేశం వచ్చింది. తల్లి పేరు శకుంతలాదేవి, తండ్రి పేరు దుష్యంతుడు.
భరతుడు.
జనాః కుత్ర నివసంతి?
జనాః
జనాః భూమౌ నివసంతి.
అంతే, పక్షిణః కుత్ర నివసంతి?
భూమౌ నివసంతి. పక్షిణః వృక్షేషు వసంతి.
వసంతి.
కుత్ర అంటే ఎక్కడ? పక్షిణాం నివాసః కః?
పక్షిణాం నీడం.
నివాసః నీడం. నీడం.
నీడం పక్షిణాం నివాసః.
కే కే జలే నివసంతి?
మీనాః కశ్యపాశ్చ జలే జలే నివసంతి.
కచ్చపాశ్చ కచ్చపాశ్చ భేకాः కుత్ర నివసంతి?
భేకాः జలే స్థలే చ నివసంతి.
నివసంతి. శకటాः కతి విధాः?
శకటాः బహువిధాः.
శకటాः కుత్ర యాంతి?
తే
తే భూమౌ యాంతి.
తే భూమౌ యాంతి. విమానాని కుత్ర నయంతే?
విమానాని ఆకాశే దయంతి.
నౌకాः కుత్ర యాంతి?
నౌకాः జలే యాంతి.
యాంతి. ఫలేషు కిం మధురం?
ఫలేషు చూతం మధురం.
మధురం. పుష్పేషు కః సుగంధి?
పుష్పేషు కుందం సుగంధి.
నువ్వేడు మౌనంగా ఉన్నావు, చెప్పాలి. అంటే నీ ఏకాగ్రత లేదు ఇక్కడ లేదనమాట. వృక్షేషు కః మహాన్?
వృక్షేషు వటః మహాన్.
నదీషు కా పవిత్ర?
నదీషు గంగా పవిత్ర.
పర్వతేషు కః ఉన్నతః?
పర్వతేషు హిమవాన్ ఉన్నతః.
స్త్రీషు కా శ్రేష్ఠ?
స్త్రీషు సావిత్రి శ్రేష్ఠ.
భూపతిషు కః శ్రేష్ఠః?
భూపతిషు భరతః శ్రేష్ఠః.
సప్తమి విభక్తి రూపాలు చూడండి. నీడం అంటే నీడే, నీడయోహో నీడేషు. నివాసాలు చెప్పండి. నివాసే, నివాసయోహో, నివాసేషు. మీనః మీనే, మీనయోహో, మీనేషు. ఇక్కడ మారుతుంది పవిత్ర ఆకారాంతం కనుక పవిత్రాయాం, పవిత్రయోహో, పవిత్రాసు. నౌకా నౌకాయాం, నౌకయోహో, నౌకాసు. నది నద్యాం, నద్యోః, నదీషు. గంగా గంగాయాం, గంగయోః, గంగాసు. వధూః వధ్వాం, వధ్వోః, వధూషు. ఈ క్రింది వాక్యములను కోష్టములో ఇక్కడ సరైన పదం పెట్టారు. కోష్టములో ఉన్న పదములు సప్తమి సప్తమి రూపంతో పూర్తి నరహ నామ భూతి ఆసీత్. భారతదేశ సత్యం అంటారు. భారతదేశ సత్వం చెప్పండి.
భారతదేశ
భారతదేశే పైన వచ్చింది.
దేశే
భారతదేశే
భారతదేశ
భారతదేశే
సప్తమి ఏకవచనం. భారతదేశే నరహ నామ భూతి ఆసీత్. గోవుల ఎందుకు నల్ల నల్ల కపిల గోవు ఉత్తమమైంది. గో సప్తమి బహువచనం ఏం చెప్పాలి?
గో
గోయ
కాదు కాదు, గోషు.
గోషు.
చివర షు వస్తుంది. గోషు గోవుల
గోషు కృష్ణ ఉత్తమ.
పత్తన.
భాగ్యనగరం సుందరం. పత్తనేషు
పత్తనేషు భాగ్యనగరం సుందరం.
పట్టణం పత్తనం రెండు సంస్కృత పదాలే. భాషాసు సంస్కృత భాష మధుర.
భాషాసు సంస్కృత భాష మధుర.
దేశేషు
దేశేషు భారతదేశ పవిత్రః.
తర్వాత చెప్పండి.
నక్షత్రేషు శుక్రః కాంతిమాన్.
కాంతిమాన్.
బాలేషు గోవిందః బుద్ధిమాన్.
బుద్ధిమాన్. శాఖాసు
శాఖాసు మర్కట మర్కటాః
మర్కటాః నివసంతి. మర్కటా కోతులు.
శాఖ అంటే కొమ్మల మీద.
ఆ కొమ్మలు. శాఖాసు కొమ్మలయందు మర్కటా నివసంతి. పుస్తకేషు పుటాని.
పటాని పుటాని వర్తనే
ఇంగ్లీష్లో పేజ్ అంటారు కదా, సంస్కృతంలో పుట అంటారు. పుటాని వర్తంతే.
తరుషు
పుస్తకేషు పుటాని వర్తంతే. తరుషు
తరుషు పక్షిణః నివసంతి.
తరుషు పక్షిణః పక్షిణః నివసంతి.
వృక్షములయందు పక్షులు నివసిస్తాయి. ఆశ్రమ పాఠ సమాప్త.